అందరికీ నమస్కారం. రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళ మధ్యలో ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఈ పట్టీని కట్టడము ఈ పండుగ ప్రాధాన్య విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముడు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించే వారు ఈ రోజునే పాతది వదిలి కొత్తదానిని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాన్ని పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త జంధ్యోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. ఈ రాఖీ పండుగ యొక్క విశేషము అది. రాఖీ అంటే ఒక రక్షణ దారాన్ని కట్టుకోవడం అన్నమాట. రక్షణ దారాన్ని సోదరి సోదరులకు కడుతుంది. సోదరికి అండగా నిలుస్తాడు సోదరుడు. ఈ పండుగ యొక్క విశేషము అది అన్నమాట. మీ అందరికీ తెలిసిన విషయమే కానీ నా ఉత్సుకతను ఆపుకోలేక ఈ విషయం చెప్తున్నాను, మన్నించగలరు. Please subscribe my channel. Thank you, thank you so much.